సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
జై తెలుగుదేశం, జై జనసేన.
వెనక్కి రండి సార్, కొంచెం వెనక్కి రండి.
గట్టిగా వదలబాక పట్టుకుని.
ఏ మీ ఇద్దరు మీ ఇద్దరు సార్.
వేదవ్యాస గారు వారి కుటుంబం, వాళ్ళ నాన్నగారు దాదాపు పంతొమ్మిది వందల అరవై దగ్గర నుంచి రాజకీయాల్లో ఉన్నారు. సో వాళ్ళ ఫాదర్ గారు ఎమ్మెల్యే చేశారు, ఆయన ఎమ్మెల్యే చేశారు. ఆయన కూడా రాజకీయంగా ఎక్కడ కూడా ఒక మచ్చ లేనటువంటి వ్యక్తి, అందరికీ తెలుసు, మనందరికి కూడా. వాళ్ళ ఫాదర్ గారి గురించి కూడా అందరికీ తెలుసు, ఆయన కూడా ఒక గొప్ప నాయకుడు. సరే, ఈ ఈ ఎన్నికల్లో ఇద్దరు సీట్లు ఆశించారు కాబట్టి అది ఒక్కరికే రావటం జరిగింది. సో రెండో వాళ్ళకి ఏదో ఒక రకంగా పార్టీ న్యాయం చేయాలి. సో ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అండగా ఉంటానని చెప్పి చెప్పారు నిన్న. అదే రకంగా స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు, జిల్లా ప్రెసిడెంట్ గారు కొనకళ్ళ నారాయణ గారు, అలాగే రవీంద్ర గారు, స్థానిక శాసనసభకి పోటీ చేస్తున్నటువంటి కృష్ణప్రసాద్ గారు, అందరం కూడా బొల్లయ్య గారు అందరం కలిసి మాట్లాడాం. సో వ్యాస్ గారి బాధని డెఫినెట్గా అర్థం చేసుకోగలుగుతాం. సో ఆయనకి దక్కాల్సినటువంటి బేసిక్గా గౌరవం కూడా తనకి ఇవ్వలేదనేది, సో కొంత కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. సో ఆ కమ్యూనికేషన్ గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని మేము ఆ గ్యాప్ లేకుండా చేయటం కోసం మేము అందరం ప్రయత్నం చేసాం. సో కృష్ణప్రసాద్ గారు కూడా తను జరిగినవన్నీ కూడా మర్చిపోయి కలిసి పనిచేద్దామన్నా అని చెప్పేసి వ్యాస్ గారిని రిక్వెస్ట్ చేశారు. సో వ్యాస్ గారు అడిగేది ఏంటంటే, ప్రధానంగా వచ్చేటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో తనకు కూడా ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ ఇవి కూడా తనకు కూడా ప్రాధాన్యత ఇచ్చి కలుపుకొని పోవాలని చెప్పేసి తను కూడా అడిగారు. సో దాన్ని తప్పకుండా చేద్దాం అని చెప్పేసి నేను, అలాగనే కొనకళ్ళ నారాయణ గారు, కొల్లు రవీంద్ర గారు, అలాగే శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి కృష్ణప్రసాద్ గారు, బొల్లయ్య గారు అందరం కూడా దానికి ఓకే చెప్పాం. సో దాంట్లో ఎటువంటి ఇదేం లేదు, సమస్య ఏం లేదు. సో ఎందుకంటే బాబు గారు కూడా తనకు కూడా రాజకీయంగా ఏదో ఒకటి చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్నారు. దాంతోపాటు అందరం కలిసి పోటీ చేసినట్లయితే, పనిచేసినట్లయితే పార్టీలో అందరికీ మంచి మెజార్టీలు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. దానికి ఆయన కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు కాబట్టి ఆయనకి ప్రాధాన్యత కూడా తప్పేం లేదు. గత ఎనిమిది సంవత్సరాల నుంచి పార్టీలో కూడా పనిచేస్తున్నాడు. ఆయన ఉపాధ్యక్షుడిగా కూడా ఉన్నాడు తెలుగుదేశం పార్టీకి. చిన్న చిన్న సమస్యలు ఏదన్నా ఉంటే మీలో మేము మాలో మేము అందరం పరిష్కారం చేసుకున్నాం. ఫ్యూచర్లో ఏం ప్రాబ్లం రావు. అందరం ఒక తాటి మీద ఉండి ఎన్నికలు చేస్తాం, డెఫినెట్గా గెలుస్తాం.
ఈరోజు ఉదయం మరి జనసేన పార్టీ తరపు నుంచి పార్లమెంట్కి పోటీ చేసిన బాలశౌరి గారు, అదేవిధంగా జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ మాజీ ఎంపీ నారాయణ గారు, కొల్లు రవీంద్ర గారు, కాగిత కృష్ణప్రసాద్ గారు అందరూ కూడా వచ్చారు. ఇతర ప్రముఖులందరూ కూడా ఈ రాబో ఎన్నికల్లో ఈ యొక్క విజయానికి బాలశౌరి గారు, అలాగే రవి గారు, కృష్ణప్రసాద్ గారు విజయానికి తోడ్పడవలసిందిగా, కృషి చేయవలసిందిగా. ఎందుకంటే నేను కూడా సీటు ఆశించాను, అనేక కారణాల వల్ల నాకు సీటు రాలేదు, కొంత మనస్తాపానికి గురయ్యాను. అదేవిధంగా నా కార్యకర్తలందరూ కూడా చాలా అప్సెట్ అయి ఉన్నారు. ఏదేమైనా నిన్న బాబు గారి దగ్గరికి బాలశౌరి గారు నన్ను తీసుకెళ్లారు, బాబు గారితో కూడా మాట్లాడించారు. ఈరోజు పెద్దలందరూ కూడా వచ్చారు. గతంలో జరిగిన పొరపాట్లు జరగవని హామీ ఇచ్చారు. మరి రాబో స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఇతర వాటిలో కూడా మా వర్గానికి ప్రాధాన్యత ఇచ్చి ముందుకు తీసుకెళ్తానంటున్నారు. అదేవిధంగా మరి ఏదైతే బాబు గారు ఈ పెద్దలంతా ఇచ్చినటువంటి హామీని రేపు సాయంత్రం నాలుగు గంటల పెడనలో జరిగిన ఆత్మీయ సమావేశంలో నా కార్యకర్తలందరికీ కూడా వివరించి పదిహేడో తారీఖున మరి బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి బందరు పెడన పర్యటనని విజయవంతం చేయటానికి మరి ఆత్మీయులందరితో కూడా చర్చించి సహకరించి తప్పకుండా ఈ ఎన్నికల్లో కూటమి విజయానికి కృషి చేస్తాను. బాలశౌరి గారి విజయానికి, అట్లాగే రవి గారి విజయానికి, కాగిత కృష్ణప్రసాద్ గారి విజయానికి నేను తప్పకుండా కృషి చేస్తాను, మనవి చేస్తాను. ఆయన సముచిత స్థానం కల్పిస్తాను, నేను ఇవ్వలేకపోయాను సీటు, లాస్ట్ టైం ఇవ్వలేకపోయాను, ఈసారి కూడా ఇవ్వలేకపోయాను అనే కారణాల వల్ల సముచిత స్థానం గౌరవప్రదంగా కల్పిస్తానని చెప్పారు. అదేవిధంగా మరి జిల్లా నాయకులు, పెద్ద నాయకులు అందరూ, వచ్చిన నాయకులందరూ కూడా ఆ విషయం మేము కూడా ముందుండి బాబు గారితో మాట్లాడి మీకు ఆ విధమైనటువంటి గౌరవప్రదమైన స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. తప్పకుండా ఆ హామీలు నెరవేరుతాయని ఆశిస్తున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.